మీ ముక్కు లావుగా వంకర టింకరగా ఉందా? ఇలా చేస్తే పర్ఫెక్ట్ అవుతుంది. ఎవరైనా వ్యక్తి కనిపించినప్పుడు ముందుగా ముఖం చూస్తాం. మీ ముఖంలో ఎలాంటి లోపం లేకుండా అంతా సవ్యంగా ఉంటే అబ్బా ఎంత బాగున్నారో అనుకుంటారు. అదే ఏదో ఒక లోపం ఉంటే ప్రధానంగా ముక్కునే తీసుకోండి. అదే కొంచెం వంకర టింకరగా లేదంటే పెద్దగా ఉంటే అప్పుడు ఏమనుకుంటారు? అబ్బా అదేంటి అతని ముక్కు అలా ఉంది, ఆమె ముక్కు అంత పెద్దగా ఉందేంటి అని దాదాపుగా ఎవరైనా మనసులోనే అనుకుంటారు. అయితే మీకు తెలుసా, ముఖానికి అందాన్ని తేవడంలో ముక్కు కూడా ప్రధాన పాత్ర పోషిస్తుందని. అందుకే ముక్కును పర్ఫెక్ట్ షేప్లోకి తెచ్చుకోవాలంటే కింద ఇచ్చిన పలు సింపుల్ ఎక్సర్సైజులను ముక్కుతో చేయించండి చాలు. దీంతో మీ ముక్కు చక్కని ఆకృతి పొందుతుంది. ముక్కుకు రెండు వైపులా చూపుడు వేలుతో మర్దన చేస్తూ ముక్కుతో గాలిని బయటకు బలంగా వదలాలి. ఈ క్రమంలో ఒక్కోసారి ముక్కు కింద వైపు పక్క భాగంలోనూ మసాజ్ చేయొచ్చు. దీంతో మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ ఎక్సర్సైజ్ను నిత్యం పదిసార్లు చేయాలి. ముక్కు చివరి భాగం పైన చూపుడు వేలుతో ప్రెస్ చేసి అలాగే పట్టుకోవాలి. అనంతరం ముక్కును పెద్దదిగా చేస్తూ వేలిపై ఒత్తిడి కలిగించాలి. ఇలా చేయడం వల్ల ముక్కు చక్కని ఆకృతిని పొందుతుంది. నిత్యం దీన్ని పదిసార్లు చేయొచ్చు. రెండు వేళ్లతో ముక్కును పట్టుకుని పైకి జరపాలి. అనంతరం చిన్నగా నవ్వాలి. దీంతో ముక్కు కండరాలు వృద్ధి చెందుతాయి. ముక్కు చక్కని షేప్ను కూడా పొందుతుంది. దీన్ని రోజు ఇరవై నుంచి ముప్పై సార్లు చేయాల్సి ఉంటుంది. నేలపై పూర్తి విశ్రాంతి స్థితిలో కూర్చోవాలి. ముక్కు ఒక రంధ్రాన్ని వేలితో మూసి మరో రంధ్రంతో శ్వాస పీల్చాలి. అనంతరం శ్వాస పీల్చిన రంధ్రాన్ని మూసి, మూసి ఉన్న రంధ్రాన్ని తెరిచి శ్వాస వదలాలి. ఇలా రోజు కనీసం ముప్పై సార్లు చేయాలి. దీంతో ముక్కు చక్కని ఆకృతి సొంతం చేసుకుంటుంది. ఇప్పుడు చెప్పబోయే ఎక్సర్సైజ్ ను రోజులో ఎన్నిసార్లు చేయొచ్చు. అదేంటంటే ముక్కును పైకి కిందికి గాని పక్కలకు గాని వేగంగా కదిలిస్తూ ఉండాలి. ఈ సమయంలో ముక్కులోని ఏ భాగాలు కదలకుండా చూసుకోవాలి. అయితే కొందరికి ఇది సాధ్యం కాదు, కానీ ప్రయత్నిస్తే మంచి ఫలితం ఉంటుంది. ముక్కు మొత్తాన్ని రోజుకు కనీసం ఐదు సార్లు మర్దన చేయాలి. ప్రతి భాగాన్ని సున్నితంగా ప్రెస్ చేస్తూ వలయాకారంలో ఎక్సర్సైజులు చేయాలి. ఇలా చేయడం వల్ల లావు ముక్కు సన్నగా మారుతుంది.